అటు Congress, ఇటు బీఆర్ఎస్, మధ్యలో ఎమ్మెల్యేలు. తెలంగాణ పొలిటికల్ స్క్రీన్పై tug of war political scene ఆసక్తి రేపుతోంది. బీఆర్ఎస్ శాసనసభాపక్షం విలీనమే టార్గెట్గా పావులు కదుపుతున్న Congress పార్టీ తన టార్గెట్ను చేరుకోవడానికి డెడ్లైన్గా ఈ నెల 24న ఎంచుకుందని తాజా సమాచారం. దీంతో బీఆర్ఎస్ పార్టీ అలర్ట్ అయింది. ఎమ్మెల్యేలు వరుసగా చేజారుతున్న పరిస్థితుల్లో శాసనసభాపక్షం విలీనమయ్యే పరిస్థితులు తెచ్చుకోకూడదనే ఉద్దేశంతో మిగిలిన ఎమ్మెల్యేలను కాపాడుకునే మార్గాలను అన్వేషిస్తోంది. జూలై 24 టెన్షన్తో బీఆర్ఎస్ హై అలర్టులో ఉందంటున్నారు. ఈ నెల 24న శాసనసభ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఆలోగా బీఆర్ఎస్ శాసనసభ పక్షాన్ని విలీనం చేసుకోవాలని టార్గెట్ పెట్టుకుంది Congress హైకమాండ్. Cm Revanth Reddy కి ఈ విషయంలో పూర్తి స్వేచ్ఛ ఇవ్వటంతో వరుసగా ఎమ్మెల్యేలను చేర్చుకుంటున్నారు. పార్లమెంటు ఎన్నికలకు ముందే ఆపరేషన్ ఆకర్ష్ ప్రారంభించినా గత నెల రోజులుగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేల వలసలు జోరందుకున్నాయి. ప్రస్తుతం 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్కి బై బై చెప్పేసి అధికార పార్టీతో చేతులు కలిపారు. వీరిపై అనర్హత వేటు వేయించాలని బీఆర్ఎస్, తమ పార్టీలో చేరిన వారు అనర్హతకు గురికాకుండా ఉండాలంటే బీఆర్ఎస్ శాసనసభ పక్షాన్ని విలీనం చేసుకోవాలని Congress పావులు కదుపుతున్నాయి. గత 10 ఏళ్లలో రెండుసార్లు ఇలా ప్రత్యర్థి పార్టీల నుంచి ఎమ్మెల్యేలను బీఆర్ఎస్లో చేర్చుకుని Congress, టీడీపీ శాసనసభ పక్షం విలీనమైనట్లు ప్రకటించారు మాజీ సీఎం KCR. ఇప్పుడు ఆయన చూసిన మార్గంలోనే నడుస్తున్నామని చెబుతున్న Congress పెద్దలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై గురిపెట్టారు. Congress టార్గెట్ చేరుకోవడానికి సమయం దగ్గర పడుతుండటంతో తెలంగాణ రాజకీయాలు వేడెక్కాయి. గత వారం గ్రేటర్ హైదరాబాద్కు చెందిన ఇద్దరు ఎమ్మెల్యేలు Congress తీర్థం పుచ్చుకోగా మరికొందరు ఈ లిస్టులో ఉన్నారని ప్రచారం జరుగుతోంది. బీఆర్ఎస్ శాసనసభాపక్షం విలీనం కావాలంటే 2/3 వంతు ఎమ్మెల్యేలు Congress లో చేరాల్సి ఉంది. అంటే 38 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలలో 26 మంది పార్టీని వీడాల్సి ఉంటుంది. ఇప్పటికే 10 మంది ఎమ్మెల్యేలు హస్తం గూటికి చేరడంతో ఇంకా 16 మందిపై ఫోకస్ చేసింది Congress ప్రభుత్వం. అయితే ఈ 16 మందిని కాపాడుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తోంది బీఆర్ఎస్. ప్రస్తుతం బీఆర్ఎస్లో 28 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వీరిలో దాదాపు సగం మందిని చేర్చుకోవాలని Congress, ఒక్కరిని కూడా వదులుకోకూడదనే ఉద్దేశంతో బీఆర్ఎస్ వ్యూహం ప్రతివ్యూహాలు వేస్తున్నాయి. బీఆర్ఎస్ ఎంతలా ప్రయత్నించినా రోజుకో ఎమ్మెల్యే కారు దిగేస్తుండటంతో జూలై 24లోగా ఏం జరుగుతుందనే ఆసక్తి ఎక్కువవుతోంది.